అచ్యుతాపురం ఫార్మాలో జరిగిన ప్రమాదం బాధాకరమన్నారు మంత్రి Satya Kumar. 17 మంది ప్రాణాలు కోల్పోయారని, అనేక మంది క్షతగాత్రులయ్యారని తెలిపారు. వివిధ ఆసుపత్రుల్లో 35 మంది చికిత్స పొందుతున్నారని అన్నారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయలు, క్షతగాత్రులకు 50,000 రూపాయలను అందిస్తున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించారు. అలాగే మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు బాధితులతో మాట్లాడారని, ఇటువంటి ఘటనలు జరగకుండా అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు మంత్రి Satya Kumar.
వాటి నుంచి ఆ అనుభవం నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. ప్రాణం విలువైంది. ఇటువంటి సంఘటనల వల్ల ప్రాణాలు పోవడం ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు కోల్పోయిన పరిస్థితి. అయితే మృతి చెందిన వారికి 2 లక్షల రూపాయలు, క్షతగాత్రులకి 50,000 రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇదే కాకుండా
Central government.
ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇప్పుడే విశాఖపట్నం వెళ్ళి అచ్యుతాపురం ఎస్ఈజెడ్ని వాళ్ళు కూడా సందర్శిస్తున్నారు. ప్రభుత్వం మృతుల కుటుంబాలకి అండగా నిలుస్తుంది. అదేవిధంగా క్షతగాత్రులకి కూడా అండగా నిలుస్తుంది కుటుంబాలకి. సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కటి తీసుకుంటుంది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాటి నుంచి ఆ అనుభవం నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. ప్రాణం.